Hi friends, welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి పూజ గదిని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏ రోజు క్లీన్ చేసుకోవాలి అనేది ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇందులో నేను కొన్ని టిప్స్ని కూడా చాలా వరకు యూస్ అయ్యే విధంగా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ముందుగా దేవుళ్ళ యొక్క పటాలని తీసి ఒక పక్కకు పెట్టేసుకుంటున్నాను. మనం దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు కానీ, లేకపోతే దేవుళ్ళ యొక్క పటాలని శుభ్రం చేసేటప్పుడు కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ చేయకూడదు. అలాగే ద్వాదశి, ఏకాదశి, అమావాస్య ఈ 5 రోజుల్లో చేయకుండా మిగిలిన ఏ రోజు చేసినా కూడా మనకి మంచిదే. ఈ 5 రోజుల్లో తప్పించి మిగిలిన ఏ రోజైనా చేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం, ఏకాదశి, ద్వాదశి, అమావాస్య ఈ 5 రోజులు తప్పించి ఏ రోజైనా చేసుకోవచ్చు. ఎప్పుడైతే నేను ఈ దేవుళ్ళ యొక్క పటాలని ఇక్కడ మనకి ఉగాది వస్తుంది కదా, ఉగాదికి ఒక 2-3 రోజుల ముందే నేను మొత్తం శుభ్రం చేసి పెట్టుకుందామని చెప్పేసి మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇది కృష్ణుడి విగ్రహం. మాకు మా అన్నయ్య అది బెంగళూరు నుంచి తీసుకొచ్చారు. ఇది సాయిబాబా విగ్రహం వచ్చేసి షిరిడి నుంచి తీసుకొచ్చారు వాళ్ళు వెళ్ళినప్పుడు. ఇవి రెండు కూడా నేను ఫస్ట్ నుంచి ఓపెన్ చేయలేదు, పిల్లలంతా కూడా మొత్తం పైన ఏదైనా పడేస్తారని చెప్పేసి నేను కవర్ అంతా కూడా అలాగే ఉంచేసాను. ఇది చిన్న శివలింగం అనమాట. శివరాత్రి రోజు నేను ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను. అలాగే నేను ప్రతి సోమవారం కూడా శివలింగానికి అభిషేకం అనేది చేస్తాను, మిస్ అవ్వకుండా. సో పూజ నేను ప్రతి సోమవారం చేసుకుందామనేసి అదైతే తెచ్చుకున్నాను. ఇక్కడ మనం దేవుని గదిలో దీపంని ఎలా వెలిగించాలి, ఎన్ని ఒత్తులతో వెలిగించాలి అని చెప్పేసి కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఎక్కడైతే నేను ఇవన్నీ కూడా క్లీనింగ్ కోసం నేను మొత్తం అన్నీ తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. దీపం కుందులు కానీ దేవుళ్ళ యొక్క విగ్రహాలు కానీ అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను కడగడం కోసం. ఇవన్నీ కూడా తీసి ఒక పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే చిన్న చిన్న మనకి పసుపు, కుంకుమ, గంధం డబ్బాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది సిల్వర్ది లక్ష్మీదేవిది విగ్రహం అనమాట. ఇవి నేను వచ్చేసి పూజ కోసం తీసుకున్న బుక్స్. కాకపోతే ఇంట్లో ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పూజ చేయలేకపోతున్నాను. కానీ హనుమాన్ చాలీసా ఒకటి, హనుమాన్ దండకం ఒకటి పఠిస్తాను. అలాగే ఇంకోటి ఉంటుంది హనుమాన్ది, ఆ మంత్రం ఒకటి ప్రతి మంగళవారం శనివారం కంపల్సరీగా నేను ఆ పూజనైతే చేసుకుంటాను. అలాగే మనకి శివరాత్రి ప్రతి సోమవారం శివుడి యొక్క అభిషేకం ఉంటుంది. ఇది వచ్చేసి దుర్గా అమ్మవారిది చిన్న కాయిన్ అనమాట. వేరే వాళ్ళు ఎవరో ప్రసాదం ఇచ్చారు. ఆ ప్రసాదంలో అయితే ఈ విగ్రహం అనేది మాకు వచ్చిందని నేను పూజ గదిలో పెట్టుకున్నాను. ఎప్పుడైతే నేను మొత్తం ఇలా పేపర్ని తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ పేపర్ని క్లీన్ చేసేటప్పుడు ఒక కాటన్ బట్టని తీసుకొని రూమ్నంతా కూడా మొత్తం ఈ దుమ్మునంతా కూడా తీసి పేపర్లో వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు బట్టతో అయినా క్లీన్ చేసుకోవచ్చు, లేదా మనం చిన్న దేవుడి గది కోసమే చిన్న మనకి డిమార్ట్లో కానీ బయట షాప్లలో దొరుకుతాయి కదా, చిన్న బ్రష్ని కూడా తీసుకోవచ్చు. ఓన్లీ పూజ గది కోసమే దానిని పెట్టుకోవాలి. ఇలా దుమ్మంతా కూడా క్లీన్గా శుభ్రం చేసుకోవాలి. మనకి మూలలో ఉన్న బూజుని కూడా దులుపుకొని మనం ఈ పూజ గదిని అయితే శుభ్రం మొత్తం ఇలా ఫస్ట్ తుడుచుకోవాలి. దుమ్మునంతా కూడా మనం చీపురిని వాడకూడదు. చీపురిని వాడకుండానే ఇలా కాటన్ క్లాత్ లేదా చిన్న సైజ్ అంతా బ్రష్ని తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను దేవుళ్ళ యొక్క ఫోటో కోసం అలాగే పూజ గదికి శుభ్రం చేయడం కోసం రెండు గిన్నెల్లో నీళ్ళని పెట్టుకున్నాను. ఒకటి దేవుడికి, అలాగే ఒకటి వచ్చేసి పూజ గది కోసం. ఇక్కడ మనం ఈ దేవుడికి పెట్టిన ఫస్ట్ పెట్టిన బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు మనకి తడిబట్టతో తుడిచేటప్పుడు మనకి ఆ బొట్టంతా కూడా మనకి ఈ దేవుడి యొక్క పటానికి అతుక్కుపోయి మొత్తం గలీజ్గా పాడైపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఇలా ఒక ఫస్ట్ కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ పొడిగా ఉన్న బొట్టుని మనం తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ బొట్టు అనేది మనకి దేవుడికి పెట్టింది కాబట్టి తొక్కుట్లో వేయకుండా మనం తులసి కోట దగ్గర కానీ లేకపోతే బయట మనకి పూల చెట్లు ఉంటాయి కదా, దాని దగ్గర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బొట్టుని తడితో తడపకుండానే ఫస్టే నేను పొడిగా ఉన్నప్పుడే బొట్టును కూడా ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇలా అన్ని దేవుళ్ళ యొక్క పటాలని తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్టే తడి బట్టతో తుడవకముందే బొట్టును కూడా మనం తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇది సాయిబాబా పెద్ద ఫోటో అనమాట. ఇది షిరిడి నుంచి పెద్దమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఈ బాబా ఫోటోకి కూడా నేను ఈ బొట్టుని కూడా తీసేసాను. ఇప్పుడు నేను ఈ చూపిస్తున్నాను కదా నీళ్ళు, ఈ నీళ్ళలో నేను ఈ దేవుళ్ళ ఫోటోలు క్లీన్ చేయడం కోసం వీటిని వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా గంధము వేసుకుంటున్నాను. వీటిని వేసుకొని కనుక మనకి ఫోటోలన్నీ కూడా శుభ్రం చేసుకుంటే మనకి ఫోటోలన్నీ కూడా మంచిగా శుద్ధి అవుతాయి. ఇందులో ఈ చూపించేది జువాది పౌడర్ అనమాట. ఇది మంచి సువాసనని వెదజల్లుతూ మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా పచ్చకర్పూరం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక చిన్న సైజ్ అంతా కర్పూరంని తీసుకొని క్రష్ చేసి వేసుకోవాలి పలగొట్టి. పచ్చ కర్పూరం, నార్మల్ కర్పూరం కాదు ఇది. ఆ తర్వాత ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు రోజ్ వాటర్ అవైలబుల్ ఉంటే రోజ్ వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే మీరు గంగాజలం ఉంటుంది కదా, గంగాజలం ఉన్నా కూడా వేసుకోవచ్చు. లేకపోతే మీరు ఇందాక వేసుకున్న వాటితోనైనా పసుపు నీళ్ళతోనైనా శుద్ధి చేసుకోవచ్చు. పసుపు, గంధం అలాగే జువాది పౌడర్ని వేసుకొనైనా శుద్ధి చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దేవుళ్ళ పటం కోసం ఇక్కడ ఒక బట్టన్ అయితే కాటన్ బట్టన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఇది డిమార్ట్లకించి ఓన్లీ దేవుళ్ళ కోసమే క్లీన్ చేయడం కోసం తీసుకున్నాను. ఈ బట్టని మనం అన్నీ కలిపి పెట్టుకున్న ఈ పసుపు నీళ్ళలో ముంచి ఇప్పుడు దేవుళ్ళ ఫోటోలని శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే ఇలా తడిపేసి మొత్తం ఇలా పిండేసుకోవాలి. ఎక్కువ తడి లేకుండా పిండేసుకొని మనం చుట్టూ చివర్లకి ముందు తుడుచుకోవాలి. ఆ తర్వాత మధ్యలో కూడా తుడుచుకోవాలి. ఫస్ట్ మధ్యలో తుడిచి చివరికి తుడిచినా ఏం లేదు, ఎటు తుడిచినా కూడా మనకి ఎక్కడా కూడా మురికి కానీ దుమ్ము లేకుండా మనం నీట్గా ఫోటోలకి ముందు వైపు అలాగే వెనకాల వైపు కూడా ఇలా ఎడ్జ్లకు కూడా క్లీన్ చేసుకోవాలి. మనకి ఎక్కడ అనేది దుమ్ము లేకుండా అలాగే బూజు లాంటిది ఏమీ లేకుండా మనకి ఈ ఫోటోలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కొన్ని ఫోటోలకి ముందు మాత్రమే చేసుకుంటారు కొంతమంది, అలా చేయకుండా వెనకాల వైపు కూడా శుభ్రంగా చేసుకుంటే మనకి వెనకాల ఏమన్నా బూజు కానీ దుమ్ము కానీ ఏమన్నా కూడా మనకి క్లీన్గా అవుతుంది. సో ఇలా నేను సాయిబాబా ఫోటోని అయితే క్లీన్ చేసి దీనిని ఒక పక్కకు పెట్టేసుకున్నాను ఇలా శుద్ధి చేసి. ఆ తర్వాత మనం ఈ తడి బట్టతో తుడిచిన తర్వాత ఒక పొడి బట్టను తీసుకోవాలి. మనకి తుడిచిన నీళ్ళన్నీ కూడా ఎక్కడ ఉండిపోయి జిడ్డు మరకలు అనేవి కనపడకుండా మనం ఇలా ఒక పొడి బట్టని తీసి తుడుచుకుంటే ఫోటోలన్నీ కూడా నీట్గా ఉంటాయి. ఆ తర్వాత లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా సేమ్ అదే నీళ్ళలో ముంచి మనం ఇందాక ఎలా అయితే క్లీన్ చేసుకున్నామో అదే విధంగా క్లీన్ చేసుకోవాలి. దీనిని కూడా వెనకాల వైపు మొత్తం ఇలా శుభ్రం చేసుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఫోటోలు మనకి చెక్కవి ఉంటాయి కాబట్టి ఈ తడి తగిలినప్పుడు ఈ చెక్కలు అనేవి ఉబ్బే ఛాన్స్ ఉంటుంది. అప్పుడే మనం వెంటనే ఇలా ఒక పొడి బట్టని తీసుకొని వెంటనే ఈ తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకుంటే మనకి చెక్కలు అనేవి చక్కగా ఎండిపోతాయి, ఉబ్బకుండా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ దేవుళ్ళ ఫోటోలను ఒక్కొక్కటిగా తుడిచి పక్కకు పెట్టేశాను. ఈ నీళ్ళని మనం పడేయకుండా తులసి కోట దగ్గర కానీ పూల మొక్కల్లో అయినా వేసుకోవచ్చు. తొక్కట్లో వేయకూడదు. అలాగే మనం గిన్నెలు కడిగే మోర్లో కూడా వేయకూడదు. మనం ఈ నీళ్ళతో కూడా మనం పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. కానీ నేను దేవుళ్ళకి సపరేటు అలాగే పూజ గదికి సపరేట్గా పెట్టుకున్నాను కాబట్టి అదేవిధంగా మనం దేవుళ్ళ పటాలకి ఏ విధంగా అయితే అన్నీ వేసుకున్నామో పసుపు గంధము అవన్నీ కూడా ఇందులో మనం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను దేవుళ్ళ పటాలకి వేరే క్లాత్, అలాగే పూజ గది కోసం వేరే క్లాత్, అలాగే దేవుళ్ళ పటాలను తుడుచుకోవడానికి ఇలా సపరేట్గా 3 క్లాత్లని పెట్టుకున్నాను దేనికి దానికి. ఎప్పుడైతే నేను పూజ గది కోసం క్లీన్ చేసుకోవడానికి మా పిల్లలది ఒక కాటన్ క్లాత్ని తీసి పెట్టుకున్నాను, షర్టుని. ఎప్పుడైతే నేను ఆ పసుపు నీళ్ళలో ముంచి ఈ టైల్స్ని అన్నిటిని కూడా శుభ్రంగా క్లీన్గా తుడుచుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ పూజ గదిని మనకి దీపాలు హారతులు ఇస్తాం కాబట్టి ఈ టైల్స్ అనేవి మనకి ఆ పొగ పారడం వలన కొంచెం మసిలాగా తయారడం, లేకపోతే కొంచెం జిడ్డు కావడం, మురికి కావడం అవుతుంది. అలా అయినప్పుడు ఇలా నెలకు ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూజ గదిని కూడా క్లీన్ చేసుకున్న తర్వాత దేవుళ్ళ యొక్క పటాలను అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు లాస్ట్కి పూజ గది అయిపోయింది, దేవుళ్ళ విగ్రహాలు క్లీన్ చేసుకోవాలి.
నేను ఇది ఫస్ట్ కొన్నప్పటి నుంచి మా పిల్లలు పాడు చేసేస్తారని పైన ఉన్న కవర్ని అయితే తీయలేదు. ఇప్పుడు పైన ఉన్న సాయిబాబా విగ్రహంకి కవర్ తీసేసాను, అలాగే కృష్ణుడిది కూడా కవర్ తీసేసాను. సాయిబాబాకి కవర్ పైన బొట్టు పెట్టినా కూడా మనకి అక్కడ బొట్టు అనేది అతుక్కుంది. ఇక్కడ నేను విగ్రహాలు శుభ్రం చేయడం కోసం ఇక్కడ ఒక నిమ్మకాయనైతే తీసుకున్నాను. ఇక్కడ మీరు నిమ్మకాయనైనా తీసుకోవచ్చు, లేదా కొద్దిగా చింతపండుని ఒక గంట ముందు నానబెట్టుకొని అలా అయినా చేసుకోవచ్చు. ఈ నిమ్మకాయలో కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు నేనైతే కృష్ణుడి యొక్క విగ్రహాన్ని అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చింతపండునైనా తీసుకోవచ్చు. చింతపండు గుజ్జుని తీసుకొని మొత్తం ఇలా శుభ్రం చేసేసి మనకి ఇలా సందులలో విరుక్కుపోయినప్పుడు ఒక కొత్త బ్రష్ అనమాట, మనం పళ్ళు తోముకునే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ కొత్తదనమాట, పాత బ్రష్ కాదు. కొత్త బ్రష్ని తీసుకొని మొత్తం ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు మనం బ్రష్తో కనుక రుద్దుకుంటే మనకి ఈ సందు గ్యాప్లలో ఉన్న మురికి వచ్చేస్తుంది. అలాగే మనం ఇరుక్కున్నా కూడా మనకి ఈజీగా అనేది వచ్చేస్తుంది కడిగేటప్పుడు. ఇప్పుడైతే నేను ఈ విగ్రహాన్ని మొత్తం ఇలా శుభ్రం చేసేసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను, కడగకుండా అన్నీ ఒకటేసారి కడుగుదామని చెప్పేసి. ఇప్పుడైతే నేను విగ్రహాన్ని కడిగి మంచినీళ్ళతో కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత సాయిబాబా విగ్రహాన్ని నార్మల్గా పసుపు నీళ్ళతో కాకుండా నార్మల్గానే వాటర్తోనే కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కవర్ ఇప్పుడే తీసాను కాబట్టి దీనిపైన ఏమీ ఎక్కువ మురికి లేదు. సో నార్మల్గా అయితే కొంచెం రుద్ది కడిగేసాను నీళ్ళని వేసుకొని. దీనిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను తీసి. ఈ రెండు విగ్రహాలని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత చిన్న శివలింగం ఉంది కదా, నేను శివరాత్రి రోజు తీసుకొచ్చుకున్నాను పూజ చేయడం కోసం. మనకి కుదిరితే కనుక రోజు చేసుకునే వాళ్ళు ఉంటే ప్రతిరోజు మనకి శివుడికి అభిషేకంని చేసుకోవచ్చు. నాకు ప్రతిరోజు కుదరదు కాబట్టి ప్రతి సోమవారం అయితే కంపల్సరీగా నేను శివలింగాన్ని ఇలా క్లీన్గా శుభ్రం చేసి నీళ్ళతో అభిషేకం అనేది చేసుకుంటాను ప్రతి సోమవారం రోజు. ఇలా నేను శివలింగాన్ని మొత్తం క్లీన్గా శుభ్రం చేసుకుంటున్నాను. ఎక్కడ అనేది మనకి మురికి లేకుండా మనం దీనిని అయితే క్లీన్ చేసుకోవాలి. దీనిని కూడా మనకి పైన నల్లాకెంచి తీసుకున్న నీళ్ళని కూడా తీసుకొని శుభ్రంగా ఇలా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇక్కడ మూడు విగ్రహాలన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను దీప ప్రమిదలు, అలాగే ఇక్కడ మనకి హారతి ఇచ్చేది ఉంటుంది కదా అది, అలాగే గంట, ఇవి మూడింటిని కూడా ఇక్కడ కొంచెం నిమ్మకాయ మనం ఆల్రెడీ పిండుకున్నాం కదా, నిమ్మకాయ రసంలో కొద్దిగా విమ్ సబ్బు అలాగే ఉప్పుని కూడా వేసుకొని శుభ్రం చేసుకుంటే మనకి ఇత్తడి, రాగి ఎలాంటి వస్తువులు ఉన్నా కూడా మనకి చాలా ఈజీగా మనం వీటిని క్లీన్ చేసుకోవచ్చు. ఎంత జిడ్డు ఉన్న నూనె నూనె మరకలు కానీ లేకపోతే మనకి వత్తులు కాలిన నల్లని మరకలు ఉన్నా కూడా మనకి ఈజీగా ఇలా బ్రష్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి గిన్నెలతో పీస్ ఉంటుంది కదా, ఆ పీస్తో అయినా ఇలా శుభ్రంగా కడుక్కుంటే మనకి ఈ మరకలు అనేవి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ నేను కొద్దిగా విమ్ సోపు అలాగే నిమ్మకాయ, ఉప్పు ఈ మూడు వేసుకుంటే మనకి చాలా ఈజీగా ఈ మరకలన్నీ కూడా శుభ్రం అయిపోతాయి. ఇత్తడి రాగి చెంబులు ఉంటాయి కదా, అవి కూడా ఈ మూడితో కనుక శుభ్రం చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను మొత్తం శుభ్రం చేసిన తర్వాత లాస్ట్లో చూపిస్తాను ఏ విధంగా మనకి శుభ్రంగా వస్తాయి అనేది. ఎందుకంటే ఇక్కడ వీడియో లెంత్ అనేది పెరిగిపోయింది కాబట్టి నేను అన్నీ కడుక్కుంటూ చూపిస్తే చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. ఇక్కడ చూసారు కదా, ఒక ప్రమిదనైతే కడిగి చూపించాను, ఈ విధంగా వస్తుంది దీపాలన్నీ కూడా కడిగిన తర్వాత. ఇక్కడ చూడండి, విగ్రహాలన్నీ కడిగిన తర్వాత నేను చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయో. సాయిబాబా విగ్రహంకి అది బొట్టు అంటుకుంది, కడిగినా కూడా పోవట్లేదు. ఇక్కడ నేను ఈ విగ్రహాలను ఇలా కడిగిన తర్వాత కొద్దిగా మనకి ఫ్రెష్ నీళ్ళని తీసుకోవాలి. తాగిన నీళ్ళని, ఎంగిల్ చేయని నీళ్ళని తీసుకొని అందులో కొద్దిగా చిటికెడంత పసుపును వేసుకొని ఈ విగ్రహాలన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ మీకు పాలు కనుక ఉంటే పాలతోనైనా ఈ విగ్రహాలన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. శివలింగాన్ని కానీ లేకపోతే కృష్ణుడి విగ్రహాన్ని కానీ లేకపోతే మనకి సాయిబాబా విగ్రహానికి వేయట్లేదు, ఎందుకంటే తెల్ల కలర్లో ఉంది కాబట్టి పసుపు వేస్తే మనకి పైననే అంటుకుంటుంది అండ్ ఎల్లో కలర్లోకి వచ్చేస్తుందని నేను పసుపు నీళ్ళని వేయలేదు. నార్మల్ నీళ్ళతోనే ఇందాక కడిగేసాను కాబట్టి దానికి ఏం చేయట్లేదు. ఇక్కడ శివలింగానికి అలాగే కృష్ణుడి విగ్రహానికి పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకున్నాక ఇలా మొత్తం తడి బట్టతో తుడవకుండా పొడి బట్టతో తుడుచుకోవాలి. ఈ పైన నీళ్ళ మరకలు ఏమీ లేకుండా మొత్తం ఇలా శుభ్రంగా తుడుచుకోవాలి పొడి బట్టతో. ఇక్కడ మనకి పాలు కనుక దొరికితే ఆవు పాలతో ఇలా అభిషేకం శుద్ధి కనుక చేసుకుంటే చాలా మంచిది విగ్రహాలకి. ఇక్కడ మనం రోజు చేయం కాబట్టి 15 రోజులకు ఒకసారి, వారానికైనా లేకపోతే నెలకు ఒకసారి అయినా ఇలా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ చూసారు కదా, నేను రాగి ఇత్తడి ఇక్కడ ఏ విధంగా మెరుస్తున్నాయో చూడండి. ఇక్కడ నేను నిమ్మకాయ, ఉప్పు, విమ్ సబ్బు ఈ మూడింటితోనే కడిగాను. ఇక్కడ చూడండి ఎంత తెల్లగా మెరుస్తున్నాయో. ఈ ప్రమిదలన్నీ కూడా చాలా నీట్గా వచ్చాయి, ఎలాంటి జిడ్డు లేకుండా ఇలా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఎప్పుడైతే విగ్రహాలకి నేను బొట్లు పెట్టాలి కాబట్టి మనకి ఒక చిన్న స్టిక్ తీసుకున్నాను. ఇది మనకి కర్బూజా ముక్కలు తినేటప్పుడు గుచ్చి తినడం కోసం ఇస్తారు. ఈ స్టిక్కి కొద్దిగా పత్తిని తీసుకొని, కాటన్ని తీసుకొని ఇలా రౌండ్గా మనం ఎడ్జ్కి బయటికి రాకుండా ఇలా మొత్తం చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గంధంని కొద్దిగా ఈ కాటన్కి అంటించుకొని మనం చిన్న సైజు బొట్టుని వేసుకోవాలి. ఎక్కువ బొట్టు పెద్దగా రాకుండా వేసుకొని ఇంకో వైపు నుంచి మనం కొద్దిగా కుంకుమ బొట్టుని కూడా వేసుకోవాలి. ఒక సైడ్ ఏమో కాటన్కి పెట్టుకున్నాను, ఇంకో సైడ్ ఏమి పెట్టుకోకుండా కొద్దిగా కుంకుమని అంటించుకొని డైరెక్ట్గా నేను ఈ గంధం బొట్టు పైన అతికించుకుంటే అంటిస్తే మనకి ఈజీగా మనకి బొట్లు అనేవి వచ్చేస్తాయి. చూడండి ఎంత చిన్నగా వచ్చాయో. నేను లాస్ట్లో అన్నీ కూడా చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఇక్కడ మనకి కాటన్ ఇది అతికిచ్చి వేయడం వలన మనకి ఇది గంధం అనేది ఈజీగా అతుక్కొని బొట్లు పెట్టడానికి ఈజీగా వస్తుంది. మనం చేతితో పెడితే ఇంత చిన్నగా నీట్గా రాదు కాబట్టి ఈ విధంగా పెట్టుకుంటే మనకి బొట్లు అనేవి నీట్గా చాలా బాగా వస్తాయి. చిన్నగా చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ నేను సాయిబాబా విగ్రహానికి కూడా ఒక చిన్న సైజు బొట్టు పెట్టుకుంటున్నాను, పెద్దగా కాకుండా చిన్నగా రౌండ్గా పెట్టుకుంటున్నాను. ఇక్కడ మీకు ఈ స్టిక్ కనుక అవైలబుల్ లేకపోతే మనకి అందరి ఇళ్ళలో ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ బడ్స్ని కూడా అంటే చెవులు క్లీన్ చేసుకునే కాటన్ది ఉంటుంది కదా, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. నాకు అది అలా చేయడం ఇష్టం లేక నేను దేవుళ్ళ కోసం కాబట్టి ఇలా ఒక కాటన్ని రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని చేస్తున్నాను. ఆ తర్వాత బొట్లన్నీ పెట్టేసుకున్నాను విగ్రహాలకి. ఆ తర్వాత దేవుళ్ళ విగ్రహాలకి పెట్టుకోవాలి. ముందుగా నేను దేవుళ్ళ పటాల కింద ఒక 2 పేపర్లను అయితే వేసుకొని ఆ తర్వాత సాయిబాబా విగ్రహానికి అలా ఈ గంధం బొట్టును అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ చిన్నగా, పెద్దగా లేకుండా. ఆ తర్వాత కొంచెం కుంకుమ బొట్టుని కూడా తీసుకొని కుంకుమని కూడా వేసుకుంటున్నాను సాయిబాబాకి. అలాగే కింద పాదానికి, సాయిబాబా పాదానికి చిన్న బొట్టు, ఇక్కడ 2 బొట్లు మాత్రమే పెట్టుకున్నాను. ఎందుకంటే ఎక్కువ బొట్లు పెట్టినా మనకి గలీజ్గా ఉంటుంది, అలాగే మనకి ఫోటో అనేది తొందరగా పాడైపోతుంది. కాబట్టి ఇలా చిన్న చిన్నగా మనం బొట్లు పెట్టుకుంటే మనకి చూసేటప్పుడు అందంగా ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి, అలాగే పక్కనే ఉన్న వినాయకుడికి, అలాగే సరస్వతీదేవికి ఇలా చిన్నగా నేను ఈ కాటన్ స్టిక్తో చిన్నగా బొట్లు అయితే పెట్టుకున్నాను, నీట్గా వచ్చే విధంగా. మనకి ఎక్కువ పెద్దగా లేకుండా చిన్నగా రౌండ్గా రావాలి అనుకుంటే ఇలా చిన్నగా ఒక స్టిక్ని తీసుకొని, చిన్న సైజు పుల్లని తీసుకొని
దాని మీద కాటన్ని పెట్టుకుంటే మనకి ఇలా ఈజీగా ఫస్ట్ గంధం బొట్టు, ఆ తర్వాత కుంకుమ బొట్టుని పెట్టుకుంటే మనకి నీట్గా బొట్లు అనేవి వచ్చేస్తాయి. విగ్రహాలు కూడా మనకి నీట్గా అందంగా కనిపిస్తాయి. దేవుళ్ళ యొక్క పటాల మీద ఉన్న ముఖాలు కూడా.
ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అన్ని విగ్రహాలకి బొట్లు పెట్టేసి ఇక్కడ నీట్గా నేను పేపర్ పెట్టేసి ఆ తర్వాత విగ్రహాలన్నీ పటాలన్నీ కూడా పెట్టుకున్నాను. ముందుగా పెట్టుకున్న సాయిబాబా విగ్రహాన్ని కూడా సాయిబాబా ఫోటో దగ్గర పెట్టుకున్నాను. అలాగే కృష్ణుడు విగ్రహాన్ని కూడా లక్ష్మీదేవి పక్కకు ఉండే విధంగా పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి శివలింగం ఉంది కదా, ఈ శివలింగంని కూడా ఇక్కడ అందరికీ మధ్యలో ఉండే విధంగా శివలింగాన్ని అయితే కింద ఒక చిన్న ప్లేట్ పెట్టి అందులో శివలింగాన్ని పెట్టుకున్నాను. ఆ తర్వాత దుర్గాదేవి కాయిన్ని కూడా లక్ష్మీదేవి దగ్గర పెట్టేశాను. ఆ తర్వాత నేను కడిగి పెట్టుకున్న దీపం కుందులు కానీ గంట, అలాగే 2 గ్లాసులు ఆచమనం కోసం పెట్టుకున్నవి సైడ్కి పెట్టేశాను. ఇక్కడ మనం దీపం పెడతాం కదా, దేవుడికి పెట్టే దీపంకి మనకి ఇలా బొట్టు పెట్టుకొని పెట్టుకోవాలి, గంధం బొట్టు, కుంకుమ బొట్టు. ఎందుకంటే మనకి దీపాలు 2 రకాలు ఉంటాయి. దేవుడికి పెట్టే దీపం ఒకటి ఉంటుంది, అలాగే చనిపోయిన వాళ్ళకి పెట్టే దీపం అనమాట. రెండుకి డిఫరెంట్ ఏంటి అంటే మనకి దేవుడికి పెట్టే దీపంకి కంపల్సరీ ఈ విధంగా బొట్టునైతే పెట్టుకొని దీపాన్ని వెలిగించాలి. చనిపోయిన వాళ్ళకి పెట్టే దీపంకి ఇలా బొట్టు అనేది ఉండదు. కాబట్టి మనం దేవుడికి పెట్టే బొట్టు కంపల్సరీగా, దేవుడికి పెట్టే దీపం అనేది కంపల్సరీగా ఇలా బొట్టు పెట్టుకొని మనం కుందులకి దేవుడికి దీపాన్ని వెలిగించాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 2 వత్తులను తీసుకున్నాను, సన్నటి వత్తులని. 2 వత్తుల్ని తీసుకొని ఒకటే వత్తిగా చేసుకోవాలి. దేవుడికి పెట్టే ఈ వత్తి అనేది ఒకటే వత్తిగా చేయాలి, 2 కలిపి ఒకటే వత్తిగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి దీప ప్రమిద పక్కకు పెట్టేసుకున్నాను, ఎందుకంటే అది రేపటి కోసం అనమాట. మనకి ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా స్నానం చేసి మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఒకవేళ మనకి వత్తు కనుక కాలిపోతే ఆ దీపాన్ని మళ్ళీ కడిగి ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. దీపం వత్తి ఉంది కదా, లేకపోతే కాలిపోలేదు కదా అని చెప్పేసి మళ్ళీ అలానే పెట్టేసి దాంట్లోనే వెలిగించకూడదు. ఇందాక నేను శివలింగానికి చుట్టూ బొట్టు పెట్టలేదని మళ్ళీ దానికి బొట్టు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఇక్కడ మనం దీపాన్ని వెలిగించిన తర్వాత మనకి దీపం అనేది కొంచెం ఆకాశం వైపు చూసే విధంగా కనిపించే విధంగా ఉండాలి అంటే ఇలా మనం ఒక చిన్న స్టిక్ని, ఒక చిన్న పుల్లని తీసుకొని పైకి కనిపించే విధంగా వత్తిని కొంచెం ఆయిల్లోకి లాగితే పైకి కనిపిస్తుంది, సైడ్కి కాకుండా. ఇక్కడ చూసారు కదా, మనకి దీపం అనేది ఈ విధంగా వెలుగుతుంది. ఇలా అయితే నేను అన్నీ కూడా నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఈ రోజుకి ఇది దీపం వాడాను కదా, రేపటి కోసం ఆ దీపపు ప్రమిద అనేది నాకు యూజ్ అవుతుంది అనేసి పక్కకు పెట్టేసుకున్నాను. కొన్ని మనకి పండగలప్పుడు కూడా రెండు కూడా పెట్టుకుని నెక్స్ట్ డే మళ్ళీ స్నానం చేసి రెండు ప్రమిదల్ని కడిగి శుభ్రంగా బొట్టు పెట్టేసుకుని దీపంని వెలిగించుకుంటే సరిపోతుంది. ఒకవేళ సాయంత్రం వెలిగించాలి అనుకుంటే మనకి వత్తులు ఉంటే కనుక అదే వత్తిలో ఆయిల్ పోసి వెలిగించుకోవచ్చు. వత్తులు లేకపోతే కాలిపోతే మళ్ళీ ఆ దీపం ప్రమిదని కడిగి మళ్ళీ దీపాన్ని శుభ్రం చేసుకుని వెలిగించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం దేవుళ్ళ యొక్క పటాలని పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు చికెన్ మటన్ని తినేసి శుభ్రం చేయకూడదు. తినకుండానే మనం గుడికి అయితే ఎలా వెళ్తామో సేమ్ అదే విధంగా మనం ఈ పటాలను అయితే శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాతనే పూజ గదిలోకి వెళ్ళాలి, స్నానం చేయకుండా వెళ్ళకూడదు. అలాగే చికెన్ మటన్ తిన్నాక కూడా పూజ గదిలోకి వెళ్ళకూడదు. తినకుండానే ముందు వెళ్ళి దీపంని వెలిగించుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఉగాదికి ముందే అందరూ శుభ్రం చేసుకుని పూజ గదిని నీట్గా ఎలా సర్దుకుంటారని ఈ వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి.